హలో ఫ్రెండ్స్, ఈరోజు వంట వచ్చి చిక్కుడుకాయ కూర.
Surprise!
కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఆనియన్, టమాటా, గార్లిక్, ఆవాలు, నూనె ఒక బౌల్లో వేసుకొని ఇలా బాగా ఉడికించాలి. గార్లిక్ని ఇలా బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మెత్తగా అవ్వాలి ఇది. ఆ తర్వాత ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మ్యాక్సిమం ఒక five minutes friend, five minutes or seven minutes ఇలా బాగా ఇది అవ్వాలి. ఇలా బాగా ఇదైన తర్వాత ఏం చేయాలంటే దాంట్లో కావాల్సినవి కొన్ని పదార్థాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా చేయాలి మొత్తం ఐటమ్స్. అప్పుడప్పుడు ఇలా కలపెడతా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇలా చిక్కుడుకాయలు మొత్తం నీట్గా ఇది అనుకొని దాన్ని బౌల్లో వేసుకొని బాగా దాన్ని కలపెడతా ఉండాలి ఫ్రెండ్స్.
Yes.
Main ఏం చేయాలంటే చిక్కుడుకాయలు వేసిన తర్వాత దాని మీద పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఇలా గరిటెతో తిప్పుతూ ఉండాలి.
Mm-hmm.
ఇలా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసిన తర్వాత దాన్ని బాగా గరిటెత్తుకొని దాన్ని బాగా కలపెట్టి ఒక టూ మినిట్స్ అట్లా వదిలేయాలి ఫ్రెండ్స్. టూ మినిట్స్ వదిలిన తర్వాత ఇట్లా బౌల్ మూసి పెట్టేసి తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనకు డ్రైగా వచ్చేస్తుంది.
Whoa!
కావాల్సినంత వాటర్ పోసుకొని, వాటర్ పోసిన తర్వాత ఇలా సాల్ట్ అన్నా ఉప్పు అయినా ఏదైనా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కారం ఇవ కొంచెం ఒక two spoons or one spoon వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కారం అన్నీ వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ అన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేవాలి ఫ్రెండ్స్ బౌల్లో బౌల్ మూసేసి. తర్వాత ఫ్రెండ్స్ ఇలా బాగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా మరిగిస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలా మరిగిన తర్వాత చిక్కుడుకాయ కూర రెడీ అయిపోతుంది మీకైతే. ఇది ఇవాళ మన విలేజ్ వంట చిక్కుడుకాయ కూర. మీలో ఎంతమందికి ఇలా చిక్కుడుకాయ కూర వంట వస్తే కామెంట్స్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి మీకు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా వంట కానిచ్చేద్దామా మరి.
Oh.
మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్స్ అండ్ కామెంట్స్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.